హలో అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో లేడీస్ అందరికీ కూడా మన డైలీ లైఫ్‌లో హెల్ప్ అయ్యే టిప్స్ అన్నీ షేర్ చేస్తున్నానండి. సో, పేస్ట్‌కి సంబంధించిన టిప్స్, అలాగే టమాటోస్ ఆహ్, ఫంగస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అలాగే పప్పు ఆహ్, బాగా త్వరగా నానాలంటే ఏం చేయాలి? ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో, వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా ఎండ్ వరకు కూడా వాచ్ చేశారంటే ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి. సో, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. So, first of all tip number one ఏంటంటే మనం డైలీ పొద్దున్న లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రష్ చేసుకుంటాం కదా! సో, అలాంటి ఆహ్, టూత్ పేస్ట్ ఏంటంటే అది ఫుల్‌గా ఉన్నప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. బట్ ఆహ్, కొంచెం చివరికొచ్చేటప్పటికి దాన్ని అస్తమాలు ఆహ్, ఫ ఆహ్, ప్రెస్ చేసుకుంటా ఉండాలి కింద నుంచి పైకి ప్రతిసారి ఆహ్, ప్రతిరోజు అలాగే చేస్తా ఉంటే కొంచెం విసుగ్గా ఉంటది కదండీ! సో, అలా కాకుండా ఒక మంచి టూత్ పేస్ట్ ఆహ్, డిస్పెన్సర్ అయితే ఈ వీడియోలో ప్రిపేర్ చేసేస్తున్నాను, చూసేయండి. సో, ఏంటంటే ఆహ్, రెండు ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా! వాటిని ఈ వీడియోలో చూపించిన విధంగా ఆ రబ్బర్ బ్యాండ్స్ వేసి ఇలాగ నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అలా చేశారంటే మొత్తం టూస్ ఆహ్, టూత్ పేస్ట్ అంతా కూడా ఒకే చోట కలెక్ట్ అయిపోతుంది. సో, ప్రతిసారి మీరు ప్రెస్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కింద నుంచి పైకి. సో, నెక్స్ట్ టిప్ నంబర్ రెండు ఏంటంటే టమాటాస్ ఎలాగా మనకి ఫంగస్ వచ్చేస్తా ఉంటాయి ఎక్కువ రోజులు అయ్యేటప్పటికి. సో, అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టమాటాస్‌ని ఆహ్, బాగా క్లీన్ చేసేయాలండి. ఒక నాప్కిన్‌తో కానీ లేకపోతే ఏమన్నా ఒక టిష్యూ తీసుకొని దాంతో క్లీన్ చేసేసుకొని, జస్ట్ కుకింగ్ ఆయిల్ ఉంటది కదా! జస్ట్ ఒక్క డ్రాప్ వేసి ఆహ్, అక్కడ ముచ్చుకు పార్ట్ ఉంటది కదా! ఆహ్, ఆ ఏరియాలో మొత్తం అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. సో, ఈ విధంగా ఎన్ని టమాటాస్ అయితే ఉన్నాయో అన్నిటికి కూడా అప్లై చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే వన్ మంత్‌కి పైగా కూడా ఉంటుందండి. సో, నేను ఆల్రెడీ ఇది యూజ్ చేసి ట్రై చేసిన తర్వాతే మీకైతే చెప్తున్నానండి. బా వర్క్ అవుతుంది. మీకు కూడా ఎలా వర్క్ అయింది అనేది కూడా ట్రై చేసి నాకు చెప్పేయండి. సో, అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే ఆహ్, మనం ఆకుకూరలు అవి కోసుకొని ఫ్రిడ్జ్‌లో అయితే స్టోర్ చేసుకుంటున్నాం కదా! స్టోర్ చేసుకున్న తర్వాత వాటిని ఆహ్, ఒక మూడు, నాలుగు టైమ్స్ అయితే ఖచ్చితంగా మనం వాష్ చేసుకొని యూజ్ చేసుకుంటాం. సో, అలా వాష్ చేసుకున్నప్పుడు మీరేం చేస్తారంటే కొంచెం ఆహ్, పసుపు అలాగే సాల్ట్ వేసి ఒక పదిహేను మినిట్స్ అన్నా ఉంచండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. సో, ఇలా చేయటం వల్ల మొత్తం దాంట్లో ఉన్న జర్మ్స్, బ్యాక్టీరియా, ఎక్కువగా ఇప్పుడు అన్నీ కూడా మందులు కొడుతున్నారు కదండీ కూరగాయల్లో, ఆకుకూరలు అవి. సో, అవన్నీ కూడా పోతాయి. సో, పసుపేయటం వల్ల మనకి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ అనేది ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్న జర్మ్స్‌ని అన్నిటిని కూడా ఆహ్, అది పోగొట్టేస్తుందన్నమాట. సో, ఇలా ట్రై చేసి చూడండి ఆకుకూరలున్నప్పుడు.
నెక్స్ట్ ఏంటంటే మనం ఆహ్, కందిపప్పు ఆహ్, ముద్దపప్పు చేసుకున్నానికి పప్పు యూజ్ చేస్తాం కదా! దాన్ని మనం వెంటనే అది యూజ్ చేసేయకుండా దాన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ గానీ, వన్ అవర్ గానీ మీరు నానబెట్టుకుని గనక ఆహ్, మీరు యూజ్ చేసుకున్నట్టయితే పప్పనేది చాలా సాఫ్ట్‌గా వెంటనే ఉడికిపోతుందండి. జస్ట్ వన్ ఆర్ టూ విజిల్స్‌కి మాత్రమే ఆహ్, త్వరగా ఉడికిపోతుంది. అదే మీరు గనక దాన్ని నానబెట్టుకోలేదనుకోండి చాలా టైం పడుతుంది. సో, మనకి ఈ విధంగా చేసుకుంటం వల్ల చాలా వరకు గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చమాట. సో, ఈ టిప్ గనక మీరు ఆహ్, అందరికీ తెలిసిందే. కాకపోతే మనకు టైం లేకో, లేకపోతే ఏదో నెగ్లిజెన్సీ వల్లో అలా చెయ్యం. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా వరకు మీకు గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆహ్, కర్పూరం బిళ్ళల గురించండి. సో, కర్పూరం బిళ్ళలేంటంటే ఆహ్, కొత్తలో ఉన్నప్పుడు బానే ఉంటాయి కొన్నప్పుడు. కానీ కొన్ని రోజులైన తర్వాత అవి మాయిశ్చర్ అనేది ఫామ్ అయిపోయి జిగురు జిగురుగా అలా ఉంటాయి. సో, అలా కాకుండా కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అదే విధంగా ఉండాలంటే ఆహ్, ఒక ఆరు, ఏడు మిరియాలనేది వేసి చూడండి. అస్సలు పాడవ్వండి కర్పూరం. సో, నెక్స్ట్ టిప్ వచ్చేసి బెండకాయలమాట. మనం కేజీ, అర కేజీ కాదు కదా! కేజీ బెండకాయలన్నా సరే క్షణాల్లో కోసేయాలి. చాలా వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో కోసేయాలి అనుకుంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ముచ్చుకలు ఉన్నాయి కదా! అక్కడ రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టుకుని తర్వాత అయితే తీసేయండి. సో, అన్నీ కూడా ఈ విధంగా పట్టుకుని చిన్న చిన్న ఫ్రైకైతే చిన్న ముక్కలు, లేకపోతే కూరకైతే కొంచెం పెద్ద ముక్కలన్నా పర్లేదు. సో, ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. మీకు డౌట్ రావచ్చు, పురుగులుంటాయి కదా! ఇలా కట్ చేస్తే ఎలా తెలుస్తుందని. బట్ మనం కోస్ కోసినప్పుడే మనకి ఆహ్, చూస్తా ఉంటే తెలిసిపోతుందండి. సో, ఈ విధంగా అయితే కోసేసుకోండి. సో, చూసారు కదా! ఎన్ని బెండకాయలన్నా సరే ఈ ప్రాసెస్‌తో మీరు ఫాలో అయ్యి ఆహ్, కట్ చేస్తే గనక చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. సో, నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం అండి. మనం బియ్యం ఎన్ని సార్లు ఆహ్, మామూలుగా స్టోర్ చేసుకున్నా సరే పురుగులు పట్టడం అనేది కామన్ చివరికొచ్చేటప్పటికి, లేకపోతే స్టార్టింగ్‌లో చీమలు, పురుగులు ఎయ్యో ఒకటి. సో, అలా పట్టకుండా ఉండాలి అంటే ఆహ్, ఒక టిష్యూలో ఆహ్, పసుపు, మిరియాలు, లవంగాలు ఈ విధంగా నేను ఎలా చూపిస్తున్నానో అలాగా మీరు గనక ఒక పట్ ఆహ్, పొట్లంలా అయితే కట్టేసుకోండి. సో, నేను రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని దీన్ని ఒక చిన్న సైజ్ పొట్లంగా కట్టుకుంటున్నానండి. ఎక్కువ బియ్యం ఉంటే ఒక నాలుగు, ఐదు కట్టుకోండి. సో, నాకు కొంచెం చివరికొచ్చినాయి కాబట్టి నేను ఒకటి కట్టుకున్నాను. సో, ఈ విధంగా దాంట్లో మిక్స్ చేసేసారంటే ఆ స్మెల్‌కి మీకు అస్సలు పురుగులు గానీ, చీమలు గానీ ఏమీ చేరవన్నమాట. సో, కొన్నిసార్లు ఏమవుతుందంటే నెక్స్ట్ టిప్ వచ్చేసి క్యారెట్స్ అండి. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టిన తీసిన వెంటనే ఏమవుతుందంటే మెత్త మెత్తగా ఉండి అవి కూరకు పనికిరావేమో అనుకుని పడేస్తా ఉంటాం. అలా అయితే అస్సలు వేస్ట్ చేయకండి. సో, ఇలా వాటర్‌లో వేసి ఒక పది పదిహేను మినిట్స్ అయితే ఉంచండి. ఉంచిన తర్వాత అవి గట్టిగా మారిపోతాయన్నమాట. అస్సలు మెత్తగా ఉండవు.
సో, నెక్స్ట్ టైమ్ ఇలా ట్రై చేసి చూడండి. అలా పాడేసి అయితే వేస్ట్ చేయకండి. చూసారా గట్టిగా ఉంది. సో, ఇవండి ఈరోజు ఆహ్, టిప్స్ అన్నీ కూడా. మీకు ఏ టిప్ నచ్చింది, ఏంటి అనేది కూడా నా కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ వాచ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. దాన్ని కూడా ట్యాప్ చేసేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయడం మర్చిపోకండి. Until next video. See you. Take care. Bye.